హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం ఒక 10 ప్రాపర్టీస్ అయితే చూస్తున్నామండి. విజయవాడ చుట్టుపక్కల్లో వచ్చిన ఈ 10 ప్రాపర్టీస్ అయితే మీరైతే చూస్తున్నారు. ఆ ప్రాపర్టీస్ ఏంటి అంటే, గొల్లపూడి మన దేవినేని ఉమా గారి ఇంటి దగ్గర వచ్చిన ఒక bank auction property double bedroom flat అయితే చూస్తారండి. 23 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. అట్లాగే 180 గజాల తూర్పు ఫేస్ సిఆర్డిఏ ప్లాన్ కలిగిన ఇండిపెండెంట్ house ఇది వచ్చేసేసరికి మన కంకిపాడు మండలం దగ్గర రావడం జరిగింది. 47 లక్షల రూపాయల ఇల్లు అనమాట. తర్వాత మూడో ప్రాపర్టీ వచ్చేసరికి పెద్దపులిపాకలో ఉన్న 2 సెంట్ల ఇల్లు అండి. 96 గజాల ఇల్లు, G+1, 4 పోర్షన్ల ఇల్లు. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 55 లక్షల రూపాయలకైతే sale కి రావడం అయితే జరిగింది, రెగ్యులర్ ప్రాపర్టీ. అండ్ ఇంకో ప్రాపర్టీ వచ్చేసరికి కొత్తూరు తాడేపల్లిలో ఉన్న ఇండిపెండెంట్ house అండి. 3 సెంట్లు 25 లక్షల రూపాయల ఇల్లు అనమాట. మనకి ఈ house కూడా మనకి sale కి రావడం అయితే జరిగింది. ఇంకొక ప్రాపర్టీ వచ్చేసరికి దేవినేని ఉమా గారి ఇంటి దగ్గరలో ఉన్న 400 గజాల స్థలం అండి. గొల్లపూడి సాయిపురం కాలనీలో అయితే రావడం జరిగింది, 2 కోట్ల రూపాయలకి. ఆ ప్రాపర్టీ అయితే మనం చూస్తాము. అట్లాగే ఆరో ప్రాపర్టీ వచ్చేసరికి 1050 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఆంధ్రప్రభ కాలనీలో అయితే రావడం జరిగింది. 35 లక్షల రూపాయలకి బ్యాంక్ లోన్ సదుపాయంతో రావడం జరిగింది. ఆ ఒక్క ప్రాపర్టీ అయితే చూస్తాము. తర్వాత వచ్చేసరికి పోరంకి ఏరియాలో వచ్చిన బ్యాంక్ auction ప్రాపర్టీ మనం చూడడం అయితే జరుగుతుంది. గేటెడ్ కమ్యూనిటీలో ఇది 27 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట, బ్యాంక్ auction ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ అయితే చూస్తాము. అలాగే ఎనిమిదో ప్రాపర్టీ వచ్చేసరికి కొత్తూరు తాడేపల్లిలో ఉన్న 16 లక్షల రూపాయల 100% బ్యాంక్ లోన్ వచ్చే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనం చూడడం అయితే జరుగుతుందండి. కేవలం 16 లక్షల రూపాయలది ఎనిమిదో ప్రాపర్టీ అయితే. అండ్ తొమ్మిదో ప్రాపర్టీ వచ్చేసరికి 46 లక్షల రూపాయల ఇండిపెండెంట్ house అండి. నున్న బైపాస్ దగ్గరలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన 80 గజాల ఇల్లులు చూడడం అయితే జరుగుతుంది. అట్లాగే 30 లక్షల రూపాయల ఇండిపెండెంట్ house Vijayawada city Ashok నగర్లో రావడం జరిగింది. G+1 48 గజాలు. ఈ 10 ప్రాపర్టీలు అయితే చూస్తామండి. ఎక్కడా కూడా వీడియో అయితే స్కిప్ చేయొద్దు. మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై మీకు నెంబర్ కనబడుతుంది. ఆ నెంబర్తో పాటుగా మీరు ఐడి నెంబర్ తెలియజేయండి. తెలియజేసినట్టయితే మీకు విజిటింగ్ టైమింగ్స్ అయితే మా టీమ్మేట్స్ అయితే తెలియజేస్తారు. మీరు ఆ టైమింగ్స్లో అయితే విజిటింగ్ అయితే చేయగలరు అనమాట. మీకు వివరాలు, మిగతా బ్యాంక్ లోన్ విషయాలు వాటి గురించి కూడా మా టీమ్మేట్స్ అయితే డిస్కస్ చేస్తారు. మీకు ఫోన్ చేయాల్సిన టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో మీరు ఫోన్ చేసినట్లయితే ఫ్రీక్వెంట్గా అయితే ఆ టైంలో టెలికాలర్ మీకు ఫోన్ ఎత్తి వివరాలు అండ్ విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారు. సో మీకు ఆ టైమింగ్లో అయితే విజిటింగ్ టైమింగ్స్ అండ్ వివరాలు కూడా అందుతాయి అన్నమాట. సో ఆ టైమింగ్లో అయితే చేయండి. రిమైనింగ్ టైమింగ్లో ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా తర్వాత మా టీమ్మేట్స్ అయితే తిరిగి మళ్ళీ కాల్ చేయడం కానీ, లేకపోతే నేనే తిరిగి కాల్ చేయడం కానీ చేసి మీకు వివరాలు అయితే అందజేయడం జరుగుతుంది. సో విజిటింగ్ చేయాలనుకుంటే ఒక్కరోజు బిఫోర్ మీరు మార్నింగ్ 10 గంటల నుంచి 5 గంటల మధ్యలో కాల్ చేసినట్లయితే మీకు వివరాలు అందే అవకాశంతో పాటు విజిటింగ్ గురించి కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో best properties అయితే అందజేయడం అయితే జరిగిందండి. ఈ ఎఫెక్ట్ పెట్టి చేస్తున్న ఈ వీడియోస్ మీరు ఒక లైక్ కనుక చేసినట్లయితే ఎంతోమందికి అయితే ఇన్ఫర్మేషన్ అందుతుంది. అట్లాగే వాళ్ళు కూడా సెర్చ్ చేస్తున్న ప్రాపర్టీస్ గురించి అయితే వివరాలు తెలుస్తాయి. అట్లాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అండ్ ప్రాపర్టీస్ అయితే మీకు తీసుకురావడం అయితే జరుగుతుంది. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ అండ్ వైజాగ్లో సంబంధించిన ఏరియాల్లో ప్రాపర్టీస్ గురించి వివరాలతో పాటు మీకు auction Properties, రెగ్యులర్ ప్రాపర్టీస్ అయితే వివరాలు అందజేయడం అయితే జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి కంటెంట్ అయితే అందుతుంది. ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్రాపర్టీస్ అయితే చూసేసేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడి దేవినేని ఉమా గారి ఇంటి దగ్గరలో వచ్చిన బ్యాంక్ auction ప్రాపర్టీ అండి. 800 SFT కలిగిన మూడో ఫ్లోర్లో ఉన్న ఉత్తరం ఫేస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 22 గజాలు అయితే ఇస్తున్నారు. బైక్ పార్కింగ్ మాత్రమే, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. బ్యాంక్ ఆక్షన్లో మనకి ప్రాపర్టీ అయితే sale కి రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసరికి 23 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే లేదు. మనం క్యాష్ పెట్టి మాత్రమే ఈ ప్రాపర్టీని అయితే పర్చేజ్ అయితే చేయాలి. బ్యాంక్ లోన్ అయితే రాదు ఈ ప్రాపర్టీకి. మనకి బ్యాంక్ ఆక్షన్లో 23 లక్షల రూపాయలకి 800 SFT కలిగిన మూడో ఫ్లోర్లోని ఉత్తరం ఫేస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 23 లక్షల రూపాయలకైతే sale కి రావడం జరిగింది. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 6087 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ టైమింగ్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఐడి వచ్చేసరికి 6088 అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మన పైపుల్ రోడ్ నుంచి నున్న వైపు వెళ్ళే రూట్లో ఉన్న కండ్రిక అనే ఏరియాలో HP petrol bunk ఆనుకొని మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌసెస్ అండి ఇవి. 80 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది. చాలామంది అయితే ఒక 50 లక్షల రూపాయల్లో ఒక ఇండిపెండెంట్ హౌసెస్ గురించి అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. 80 గజాల్లో తూర్పు ఫేస్లో కట్టిన ఈ ఇండిపెండెంట్ house వచ్చేసేసరికి మనకి 46 లక్షల రూపాయలకి sale కి రావడం అయితే జరిగింది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. బ్యాంక్ లోన్ సదుపాయంతో నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ని అయితే sale పెట్టడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు కదండి, ఇట్లా 80 గజాల్లో అయితే ఒక ఇండిపెండెంట్ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. విజయవాడ మన సిటీకి మున్సిపాలిటీ ఏరియాలో వచ్చిన లో కాస్ట్లో వచ్చిన ఇండిపెండెంట్ house అండి. నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లులు మనకి 46 లక్షల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. తూర్పు ఫేస్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ house, ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే మీకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే విజిటింగ్ టైమింగ్ మరియు వివరాలు తెలియజేస్తారు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి పెద్ద పులిపాక ఏరియాలో వచ్చిన 2 సెంట్ల ఇల్లు అండి. ఐడి నెంబర్ వచ్చేసరికి 6070, G+1 independent house, 4 పోర్షన్ల ఇల్లు అండి. తూర్పు ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ అయితే కాదండి, డైరెక్ట్గా ఓనర్స్ డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇండిపెండెంట్ house అనమాట. పెద్ద పులిపాక ఏరియాలో 96 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు మనకి sale కి రావడం అయితే జరిగింది. 55 లక్షల రూపాయలకి అయితే sale కి అయితే పెట్టారు. కృష్ణానది వైపు అయితే కట్ట వైపు అయితే రావడం జరుగుతుందండి. 4 పోర్షన్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. పర్ మంత్ 16,000 నుంచి 20,000 మధ్యలో మనకి రెంట్ అవకాశం వచ్చే ప్రాపర్టీ అండి. 55 లక్షల రూపాయలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఈస్ట్ ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 20 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ప్రైవేట్ బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఎవరైతే రెంటల్ పర్పస్ గురించి Vijayawada city లో ఒక ఇండిపెండెంట్ house గురించి వెతుకుతున్నారో, అది 50 నుంచి 55 లక్షల మధ్యలో రెంట్ వచ్చేది, ఒక 20,000 రెంట్ వచ్చే ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నాను. మనకి పెద్దపులిపాక ఏరియాలో వచ్చిన ఈ 96 గజాల G+1 4 పోర్షన్ల ఇల్లు 55 లక్షల ప్రపోజల్ రేట్కి అయితే మనకి sale కి రావడం అయితే జరిగిందండి. తూర్పు ఫేస్ ఇల్లు అండి. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అయితే ఉంది. కిష్ట కట్ట వైపు అయితే రావడం జరుగుతుంది. ID number 6070. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకున్న వివరాలు తెలుసుకోవాలన్న ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ వివరాలతో పాటు విజిటింగ్ టైమింగ్ కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. మీరు చూసిన ప్రాపర్టీ ఐడి నెంబర్ వచ్చేసరికి 6076 అండి. కొత్తూరు తాడేపల్లిలో బీసీ కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి sale కి రావడం అయితే జరిగింది. 25 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే ఈ ఇండిపెండెంట్ house 3 సెంట్ల ఇల్లు మనకి sale కి రావడం అయితే జరిగింది. 3 సెంట్లు 150 గజాలండి. బీసీ కాలనీ ఏరియాలో అయితే రావడం జరిగింది. 2006 సంవత్సరంలో అయితే ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవడం అయితే జరిగింది. 1996లో ఇందిరాగాంధీ పట్టా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ 3 సెంట్ల ఇల్లు మనకి 25 లక్షల రూపాయలకు sale కి రావడం అయితే జరిగింది. ఐడి నెంబర్ వచ్చేసరికి 6076. మీకు కొత్తూరు తాడేపల్లి బీసీ కాలనీలో వచ్చిన ఈ రేకుల షెడ్ 3 సెంట్ల ఇల్లు 25 లక్షల ప్రపోజల్ రేట్లకి అయితే రావడం జరిగింది. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6076 అని కనుక తెలియజేసినట్లయితే వివరాలతో పాటు మీకు విజిటింగ్ టైమింగ్ కూడా మా టీమ్మేట్స్ అయితే తెలియజేస్తారండి. లో కాస్ట్లో ఎవరైతే ఒక ఇండిపెండెంట్ house గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను.
మీరు చూస్తున్న ప్రాపర్టీ ఐడి వచ్చేసరికి 6074 అండి. 400 గజాల స్థలం మన దేవినేని ఉమా గారి ఇంటికి దగ్గరలో మనకి ప్రాపర్టీ sale కి రావడం అయితే జరిగింది. 400 గజాల స్థలం. మీ 400 గజాల స్థలం యొక్క కొలతలు కనుక చూసుకున్నట్లయితే 45 వెడల్పు 80 లోతు అయితే రావడం జరిగింది. ఎవరైతే గొల్లపూడి సాయిపురం కాలనీలో ఒక 400 గజాల స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ప్రపోజల్ రేట్ అయితే 2 కోట్లు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే ఈ ప్రాపర్టీ వివరాల గురించి తెలియజేస్తారు. మీరు చూస్తున్న ప్రాపర్టీ యొక్క ఐడి నెంబర్ వచ్చి 4015 అండి. ఆంధ్రప్రభ కాలనీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. 35 లక్షల రూపాయల ప్రపోజల్ రేటుకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఆంధ్రప్రభ కాలనీ సాయిబాబా గుడి ఎదురు ఉన్న వెంకయ్య గుడికి వెనకాల ఉన్న అపార్ట్మెంట్లో కార్ పార్కింగ్తో పాటుగా మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ sale కి రావడం అయితే జరిగింది. 1050 SFT అయితే వస్తుందండి టోటల్. అన్డివైడెడ్ షేర్ అయితే 40 గజాలు అయితే ఇస్తున్నారు. 5వ ఫ్లోర్లో మనకి 40 గజాల అన్డివైడెడ్ షేర్తో ఈ ప్రాపర్టీ మనకి sale కి రావడం అయితే జరిగింది. పడమర ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ సెగ్మెంట్, గ్రూప్ house అయితే కాదు, అపార్ట్మెంట్ సెగ్మెంట్. CRDA norms ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఆంధ్రప్రభ కాలనీ సాయిబాబా గుడి ఎదురు ఉన్న వెంకయ్య గుడికి వెనకాల వైపు ఉన్న అపార్ట్మెంట్లో మనకి ప్రాపర్టీ అయితే sale కి రావడం అయితే జరిగింది. 35 లక్షల రూపాయల ప్రపోజల్ రేటుకి రావడం జరిగింది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. 40 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. అపార్ట్మెంట్ సెగ్మెంటు 5వ ఫ్లోర్లో మనకి 1050 SFT కలిగిన కార్ పార్కింగ్తో ఈ ప్రాపర్టీ అయితే sale కి రావడం అయితే జరిగింది. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసి అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే కనుక వివరాలతో పాటు మీకు విజిటింగ్ టైమింగ్ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఐడి నెంబర్ వచ్చేసరికి 4048 అండి. పోరంకిలో వచ్చిన auction Properties అన్నమాట. టోటల్ SFT వచ్చేసరికి 1150 SFT వస్తుందండి. గ్రేటెడ్ కమ్యూనిటీలో మనకి పోరంకిలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో నారాయణపురం కాలనీలో ప్రకృతి విహార్లో వచ్చిన బ్యాంక్ auction Property అండి. 27 లక్షల రూపాయలకి మనకి అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఈ auction Property అయితే రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. 1150 SFT అయితే ఉందండి. బైక్ పార్కింగ్ మాత్రమే. 5వ ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో ఉన్న ఈ బ్యాంక్ auction Property 27 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. పోరంకి నారాయణపురం కాలనీ ప్రకృతి విహార్ అనే గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే sale కి రావడం జరిగింది. మీరు గనక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 4048 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే వివరాలతో పాటుగా మీకు విజిటింగ్ టైమింగ్ అయితే తెలియజేస్తారండి. ఆ టైంలో మీరు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయగలరు. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ యొక్క ఐడి నెంబర్ వచ్చేసరికి 4046 అండి. కొత్తూరు తాడేపల్లిలో ఇండియన్ పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్లో అయితే రెండో అంతస్తులో ఉన్న తూర్పు ఫేస్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి sale కి రావడం అయితే జరిగింది. టోటల్ SFT వచ్చేసరికి 1050 SFT అయితే వస్తుందండి. 40 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. అంటే 40 గజాలు అయితే రాస్తున్నారనమాట. కార్ పార్కింగ్తో రెండో ఫ్లోర్లో తూర్పు ఫేస్లో ఉన్న ఈ ప్రాపర్టీ 16 లక్షల రూపాయలకు మనకి sale కి రావడం అయితే జరిగింది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. మీరు కనుక గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ లేదా శాలరీడ్ ఎంప్లాయీ కానీ లేకపోతే IT returns కనుక ఉన్నట్లయితే మీకు ఈ ప్రాపర్టీ మీద 100% బ్యాంక్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. కొత్తూరు తాడేపల్లిలో అయితే ఈ ప్రాపర్టీ మనకు sale కి రావడం అయితే జరిగింది. 16 లక్షల రూపాయలకే ఈ brand new double bedroom flat అయితే sale చేయడం అయితే జరుగుతుందండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు విజిటింగ్ టైమింగ్ అంటే వివరాలు తెలియజేస్తారండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఐడి నెంబర్ వచ్చేసరికి 6089 అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి గొడవర్రు గణేష్ టెంపుల్ షిరిడి సాయి నగర్లో కంకిపాడు మండలంలో వచ్చిన 180 గజాల ఇండిపెండెంట్ house అండి. తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ house అనమాట. 47 లక్షల ప్రపోజల్ రేటుకి సిఆర్డిఏ ప్లాన్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు అమ్మకానికి అయితే రావడం జరిగింది. 180 గజాల ఇల్లు, గూడవరూరు కంకిపాడు మండలంలో ఉన్న ఈ ఇల్లు. మీరు కనుక ఈ ప్రాపర్టీ ఇండిపెండెంట్ house కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మీకు విజిటింగ్ టైమింగ్స్ అండ్ వివరాలు అందజేస్తారు.
మీరు చూసిన ప్రాపర్టీ ఐడి నెంబర్ వచ్చేసరికి 6058 అండి. 30 లక్షల రూపాయలకి Vijayawada city అశోక్ నగర్లో ఈ ప్రాపర్టీ sale కి రావడం అయితే జరిగింది. G+1 house అండి. తూర్పు ఫేస్ అయితే ఇల్లు అనమాట. 48 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి G+1 ఈ ఇండిపెండెంట్ house 30 లక్షల రూపాయలకి అమ్మకానికి అయితే రావడం జరిగింది. అశోక్ నగర్ విజయవాడ సిటీలో అయితే ఈ ప్రాపర్టీ మనకి sale కి రావడం అయితే జరిగింది. ఈ ఇంటికి ఎదురైతే రోడ్డు చూపు అయితే ఉందండి, ఒకసారి అయితే గమనించగలరు. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ వివరాలతో పాటుగా మీకు విజిటింగ్ టైమింగ్ కూడా తెలియజేయడం జరుగుతుందండి.